మీరు ఇంగ్లీష్ మాట్లాడడం నేర్చుకోవాలంటే మొదటగా మాట్లాడేటప్పుడు అతి ఎక్కువగా ఉపయోగించే పదాలను, వాక్యాలను నేర్చుకోవాలి. ఆ ఉద్దేశంతో ఈ వీడియోలు చేయడం జరిగింది. ఇలాంటి వీడియోలు నా ఛానల్లో చాలా ఉన్నాయి. వాటిని మీరు రోజుకొకటి చూస్తూ నెమ్మది నెమ్మదిగా ఇంగ్లీషు నేర్చుకోండి. మీరు మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే కింద సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుందన్నమాట. దాని మీద వేలు పెట్టి క్లిక్ చేయండి. వెంటనే ఒక చిన్న గంట గుర్తు కనిపిస్తుంది, దాని మీద కూడా వేలు పెట్టి క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను చేసిన ఇదివరకు వీడియోలు, నేను చేయబోయే వీడియోలు మీకు ఫోన్లోకి వస్తూ ఉంటే వాటిని చూస్తూ మీరు ఇంగ్లీష్ నెమ్మది నెమ్మదిగా నేర్చుకోవచ్చు. ఈ ఛానల్ ఉచితం. ఈ వీడియోలు చేయడానికి నేను చాలా కష్టపడాల్సి వచ్చింది. అందుకని వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి. ఎలా ఉందో, మీకు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఉపయోగపడుతుందో లేదో కింద కామెంట్స్లో తెలియచేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. Let's go. ఈ వీడియోలో మనం మాట్లాడేటప్పుడు అతి ఎక్కువగా ఉపయోగించే పదమైన కలువు, కలువు అని ఇంగ్లీష్లో ఎలా అనాలి? కలువు అని ఎదుటివారితో ఇంగ్లీష్లో అనాలంటే Meet అనాలన్నమాట. Meet అంటే కలువు అని ఇంగ్లీష్లో చెప్పడం. అతన్ని కలువు అని ఇంగ్లీష్లో ఎలా అనాలి? అతన్ని కలువు అని ఎదుటివారితో అనాలంటే Meet హిమ్ అనాలన్నమాట. Meet him. Meet అంటే కలువు అని ఎదుటివారితో అనడం, హిమ్ అంటే అతన్ని అని ఇంగ్లీష్లో అనడం అనమాట. ఇక్కడ మనం గమనించాల్సింది, తెలుగు మాట్లాడేటప్పుడు అతన్ని కలువు అంటాం. అంటే ఇక్కడ అతన్ని అనే పదాన్ని ముందు మాట్లాడతాము, కలువు అనే పదాన్ని తర్వాత మాట్లాడతాం. కానీ ఇంగ్లీష్ వాళ్ళ పదాల అమరిక ఎలా ఉంటుందంటే కలువు అతన్ని ఆ విధంగా ఉంటుందన్నమాట పదాల అమరిక. అందుకనే మొదటగా కలువు అనడాన్ని ఇంగ్లీష్ వాళ్ళు Meet అంటారు, అతన్ని అనడాన్ని హిమ్ అంటారనమాట. Meet him. Meet him అంటే అతన్ని కలువు అని ఇంగ్లీష్లో ఎదుటివారికి చెప్పడం. ఆమెని కలువు అని ఇంగ్లీష్లో అనాలంటే Meet హర్ అనాలన్నమాట. Meet her. Meet అంటే కలువు అని ఎదుటివారికి చెప్పడం, హర్ అంటే ఆమె లేక ఆమెని అనే అర్థాన్ని ఇస్తుంది అనమాట. ఆమెని కలువు అని ఇంగ్లీష్లో అనాలంటే Meet హర్. Meet హర్ అనాలన్నమాట. వాళ్ళని కలువు, వాళ్ళని కలువు అని ఇంగ్లీష్లో ఎలా అనాలి? Meet దెమ్ అనాలి. అంటే ఇక్కడ Meet అంటే కలువు అని ఎదుటివారికి చెప్పడం, వాళ్ళని అని ఇంగ్లీష్లో అనాలంటే దెమ్ అనాలన్నమాట. Meet దెమ్. Meet దెమ్ అంటే వాళ్ళని కలువు అని ఇంగ్లీష్లో ఎదుటివారికి చెప్పడం.
మీ దగ్గరికి ఎవరన్నా వచ్చారు, మీరు ఏదన్నా పనిలో ఉన్నారు, రేపు కలువు, రేపు కలువు అని మీరు ఇంగ్లీష్లో చెప్పాలి. రేపు కలువు అని ఇంగ్లీష్లో ఎదుటివారితో అనాలంటే Meet టుమారో అనాలి. ఇక్కడ Meet అనే పదాన్ని ముందు మాట్లాడాలి. Meet అంటే కలువు, టుమారో అంటే రేపు, రేపు అనడాన్ని టుమారో అంటారనమాట. Meet టుమారో అనాలి. Meet టుమారో అంటే రేపు కలువు అని ఎదుటివారికి చెప్పడం అనమాట. ఆ తరువాత కలువు, నేను ఇప్పుడు బిజీగా ఉన్నాను, తర్వాత కలువు, తరువాత కలువు అని ఇంగ్లీష్లో ఎలా అనాలి? Meet later, Meet later అనాలన్నమాట. లేటర్ అంటే తరువాత, Meet లేటర్ అంటే తరువాత కలువు అని ఇంగ్లీష్లో ఎదుటివారికి చెప్పడం. వెళ్ళి కలువు, ఎవరన్నా ఏదైనా పని ఉంది, ఎవరితోటన్నా కలవాలి, వెళ్ళి కలువు అని అప్పుడప్పుడు అంటూ ఉంటాం కదా, దాన్ని ఇంగ్లీష్లో ఎలా అనాలి? వెళ్ళి కలువు అని ఇంగ్లీష్లో అనాలంటే గో అండ్ Meet అనాలన్నమాట. వెళ్ళి అనడాన్ని ఇంగ్లీష్లో గో అంటారు. వెళ్ళి తర్వాత మనం కామా పెడతాము. ఈ కామా పెట్టడాన్ని ఇంగ్లీష్ వాళ్ళు అండ్ అనే పదం ఉపయోగిస్తారనమాట. అండ్ అంటే దాని అర్థం మరియు అనే అర్థాన్ని కూడా ఇస్తుందన్నమాట. వెళ్ళి కలువు అని ఇంగ్లీష్లో అనంటే గో అండ్ Meet అనాలన్నమాట. Meet అంటే కలువు, go and meet, go and meet అనాలన్నమాట. అంటే వెళ్ళి కలువు అని ఇంగ్లీష్లో అనడం. కలవద్దు, కలవద్దు, ఇక్కడ వద్దు అని ఎదుటివారికి ఎలా అనాలి? కలవద్దు అని ఇంగ్లీష్లో అనాలంటే don't Meet అనాలన్నమాట. ఇక్కడ వాక్యాల్లో మాట్లాడేటప్పుడు ఎదుటివారికి చెప్పేటప్పుడు డోంట్ అంటే వద్దు అనే అర్థాన్ని ఇస్తుంది అనమాట. కలవద్దు అంటున్నాం కదా, don't Meet అనాలన్నమాట. ఇక్కడ డోంట్ అంటే వద్దు అని ఎదుటివారికి చెప్పడం, Meet అంటే కలవడం. కలవద్దు అని ఇంగ్లీష్లో అనాలంటే don't Meet అనాలన్నమాట. ఇప్పుడు కలవద్దు, అతను చాలా కోపం మీద ఉన్నాడు, ఇప్పుడు కలవద్దు, ఇప్పుడు కలవద్దు అని ఇంగ్లీష్లో ఎలా అనాలి? Don't Meet now అనాలన్నమాట. కలవద్దు అనడాన్ని మనం నేర్చుకున్నాం కదా, don't Meet అనాలని, కలవద్దు అనాలంటే don't Meet now అంటే ఇప్పుడు, కలవద్దు ఇప్పుడు, అలా ఉంటుందన్నమాట ఇంగ్లీష్ వాళ్ళ పదాల అమరిక. మనం తెలుగులో మాట్లాడేటప్పుడు ఇప్పుడు అనే పదాన్ని ముందు పెట్టి మాట్లాడతాం. అందుకనే మన పదాల అమరిక వాళ్ళ పదాల అమరిక వేరుగా ఉంటుందన్నమాట. వాళ్ళు కలవద్దు అనేది ముందు మాట్లాడతారనమాట. Don't meet now, don't meet now అంటే ఇప్పుడు కలవద్దు అని ఇంగ్లీష్లో చెప్పడం.
నేను కలుస్తాను, నేను కలుస్తాను. వెళ్ళతను కలువు అని మీకు ఎవరన్నా చెప్పారు, నేను కలుస్తాను, నేను కలుస్తాను అని ఇంగ్లీష్లో అనాలంటే నేను కలుస్తాను లేక నేను కలవబోతున్నాను. ఈ రెండు వాక్యాలు. నేను కలుస్తాను అంటే దాని అంతరార్థం కలవబోతున్నాను అని అనమాట. నేను కలుస్తాను లేక నేను కలవబోతున్నాను అని ఇంగ్లీష్లో అనాలంటే I will meet, I will meet అంటారనమాట. ఇక్కడ భవిష్యత్తులో చేయబోతున్నాం కాబట్టి ఇంగ్లీష్ వాళ్ళు ఈ విల్ అనే పదాన్ని అదనంగా పెట్టి మాట్లాడతారనమాట. Will meet అంటే కలవబోతున్నాను, కలుస్తాను అని ఎదుటివారికి చెప్పటం. I will meet, I will meet అంటే నేను కలుస్తాను అని ఎదుటివారికి మీరు చెప్పడం. ఐ అంటే నేను, will meet అంటే కలుస్తాను, కలవబోతున్నాను అని ఇంగ్లీష్లో చెప్పటం అనమాట. I will meet అనాలన్నమాట. నేను రేపు కలుస్తాను, నేను రేపు కలుస్తాను అని ఇంగ్లీష్లో ఎదుటివారికి ఎలా చెప్పాలి? I will meet tomorrow అనాలన్నమాట. I will meet అంటే నేను కలుస్తాను. ఎప్పుడు? రేపు. రేపు అనడాన్ని ఇంగ్లీష్లో టుమారో అంటారనమాట. I will meet tomorrow, I will meet tomorrow అంటే నేను రేపు కలుస్తాను అని ఇంగ్లీష్లో చెప్పడం అనమాట. నేను తరువాత కలుస్తాను, నేను ఇప్పుడు బిజీగా ఉన్నాను, నేను తరువాత కలుస్తాను, నేను తరువాత కలుస్తాను. ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లో అనాలంటే I will meet later, I will meet later. Later అంటే తరువాత అనమాట. లేటర్ అంటే తరువాత. I will meet అంటే నేను కలుస్తాను అని చెప్పడం. ఎప్పుడు? లేటర్ అంటే తరువాత. I will meet later, I will meet later అనాలన్నమాట. నేను అతన్ని కలిశాను, నేను అతన్ని కలిశాను. కలిశాను అంటే కలిసేశాను అనే అర్థాన్ని ఇస్తుంది అనమాట. అంటే జరిగిపోయింది చెప్పడం అనమాట. నేను అతన్ని కలిశాను అని ఇంగ్లీష్లో ఎలా అనాలి? I met him అనాలన్నమాట. ఇక్కడ మెట్, మీట్ అంటే కలవడం, మెట్, మెట్ అంటే కలిసేశాను, కలవడం అయిపోయింది, కలిశాను, కలిసేశాను అనడాన్ని ఇంగ్లీష్లో మెట్ అంటారనమాట. నేను అతన్ని కలిశాను అని ఇంగ్లీష్లో అనాలంటే I met him, I met him అనాలన్నమాట. ఇక్కడ ఐ అంటే నేను, మెట్ అంటే కలిశాను లేక కలిసేశాను, హిమ్ అంటే అతన్ని. నేను అతన్ని కలిశాను, నేను అతన్ని కలిసేశాను అని ఇంగ్లీష్లో అనాలంటే I met him, I met him అనాలి.
నేను ఆమెని కలిశాను, నేను ఆమెని కలిశాను అని ఇంగ్లీష్లో అనాలంటే I met her అనాలన్నమాట. హర్ అంటే ఆమెని, ఆమె లేక ఆమెని అనే అర్థాన్ని ఇస్తుందన్నమాట. I met her, I met her అంటే నేను ఆమెని కలిశాను అని ఇంగ్లీష్లో చెప్పడం. తెలుగు వాక్యం గమనించినట్లయితే నేను ఆమెని కలిశాను అంటాం. కానీ ఇంగ్లీష్ వాళ్ళు ఎలా పదాల అమరిక ఎలా ఉంటుందంటే నేను అనేది కర్త కదా, వెంటనే వాళ్ళు క్రియ కలవడం క్రియని మాట్లాడతారు. తర్వాత కర్మ హర్ ఆమెని చివర మాట్లాడతారు అనమాట. నేను కలిశాను ఆమెని ఎట్లా ఉంటుందన్నమాట వాళ్ళ పదాల అమరిక. అందుకని ఇంగ్లీష్ వాళ్ళు I met her, I met her వాళ్ళు ఇలా మాట్లాడతారు అనమాట. ఇక్కడ ఐ అంటే నేను, మెట్ అంటే కలిశాను, హర్ అంటే ఆమెని. నేను నిన్న కలిశాను, నేను నిన్న కలిశాను అని ఇంగ్లీష్లో ఎలా అనాలి? I met yesterday అనాలన్నమాట. ఐ అంటే నేను, మెట్ అంటే కలిశాను, ఎప్పుడు? ఎస్టర్డే. ఎస్టర్డే అంటే నిన్న. I met yesterday, I met yesterday అంటే నేను నిన్న కలిశాను అని ఎదుటివారికి చెప్పడం అన్నమాట. ఇక్కడ ఈ పాఠం మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. నెమ్మది నెమ్మదిగా ఈ పదాలని వాక్యాలని మీరు నోట్బుక్లో రాసుకొని నెమ్మది నెమ్మదిగా సాధన చేస్తూ ఉండండి. మీకు మాట్లాడడం అలవాటు అవుతుంది. ఇదే విధంగా నేను మాట్లాడేటప్పుడు అతి ఎక్కువగా ఉపయోగించే పదాలు వాక్యాలతోటి వేరే వీడియోలు కూడా చేశాను. వాటిని రోజుకొకటి చూస్తూ ఉండండి. ఆ వీడియోలు చూడాలంటే మీరు యూట్యూబ్లో Ganesh Infovids, Ganesh Infovids అని టైప్ చేసి వెతికితే ఆ వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. రోజుకు ఒకటి చూస్తూ ఉండండి. మీకు మొదటగా ఇంగ్లీష్ పదాలు, ఇంగ్లీష్ వాక్యాలు, చిన్న చిన్న వాక్యాలు మాట్లాడడం అలవాటవుతుంది. వాటిని మీరు మాట్లాడేటప్పుడు ఉపయోగించడానికి ప్రయత్నిస్తూ ఉంటే మీకు నెమ్మది నెమ్మదిగా అలవాటవుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మళ్ళా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then, bye for now, take care.
Okay అండి, నేను చేసిన వీడియోలు మీకు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఉపయోగపడుతున్నాయో లేదో కింద నాకు కామెంట్ చేసి చెప్పండి. అదేవిధంగా వీడియోని గట్టిగా ఒక లైక్ కొట్టండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Have nice time, take care.